కారణాలు ఉన్నాయి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీనో లేకపోతే ఇతరత్ర చూసేయలే, విసుగు చెంది వేసారి చెంది చిరాకులేసి ఓటేసారు. ఓ రకంగా చెప్పాలంటే కొన్ని చోట్ల ఎమ్మెల్యేల తీరు, మరికొన్ని చోట్ల అధికారుల తీరు, ఇంకొక చోట్ల చాలా రకాలుగా ఇబ్బందులు ఉన్నాయి. అవి కర్నూలు సావుకు ఏదో అంటారు కదా, 100 అబద్ధాలు 100 ఎన్నో ముచ్చట్లు అంటారు కదా, గది కూడా గిట్లనే. ఈయన ఏం చెప్తున్నాడు అనేది ఒకసారి చాలా క్లారిటీ అయినా. కేసీఆర్ను డిఫెన్స్లోకి నెట్టిన కేకే. మేడిగడ్డ బ్యారేజ్ డ్యామేజ్ అయిన విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తావించిన సందర్భంలో నల్గొండ బహిరంగ సభలో కేసీఆర్ మాట్లాడిన బొందలగడ్డ అనే భాషను కేశవరావు తప్పుపట్టారు. కేసీఆర్ కాళేశ్వరం డిజైన్లో విషయంలో కేసీఆర్ అనవసరంగా జోక్యం చేసుకున్నారని అభిప్రాయపడ్డారు. పార్టీ నిర్వహణలో ఎన్నికల ప్రచారంలో కేసీఆర్ తర్వాత కేటీఆర్, హరీష్ రావు, కవిత మాత్రమే ప్రముఖంగా కనిపించారని, పార్టీలోని మిగతా నాయకులకు ప్రాధాన్యత లభించలేదని తెలిపారు. అంటే కేశవరావు అనేటాయన నేనున్నా, ఇంత పెద్ద మనిషిని ఉన్నా కూడా నన్ను పక్కనే పెట్టిళ్ళు, మరి అలాంటప్పుడు ఇక వాళ్ళే ఉన్నప్పుడు నేనెందుకు, వాళ్ళకు మాత్రమే ప్రాముఖ్యత ఉన్నది, నన్ను ఎవరు అంటే చీపురు పుల్ల కూడా కానలేదు, ఇక ఎందుకు అనే అంటున్నాడు. ఇక దాని తర్వాత పార్టీలోని మిగతా నాయకులకు ప్రాధాన్యత లభించలేదు. ప్రస్తుతం రాజకీయ నాయకులు మాట్లాడుతున్న భాష గురించే ప్రస్తావిస్తూ 60 ఏళ్ల కాలంలో ఎన్నడూ ఇలాంటి భాష వినలేదని, బీఆర్ఎస్ ఉనికిలోకి వచ్చిన తర్వాతనే వింటున్నానని అని అన్నారు. మరి ఏమన్నాడు? సెక్రటరీ జనరల్గా పార్టీ చేస్తున్న తప్పులను నిర్మోహమాటంగా చెప్పాలని గుర్తు చేశారు. కానీ తన మాటలను కేసీఆర్ అప్పట్లో పట్టించుకోలేదని అన్నారు. కేసీఆర్ దగ్గర పోయి గిది కాదు, గిది గిట్లా జరిగింది, గిది తప్పు జరుగుతున్నది, ఈ విషయం చెప్పొచ్చు కదా. బీఆర్ఎస్ పార్టీకి సెక్రటరీ జనరల్ మళ్ళీ ఈ సారు, మరి అంత క్లారిటీగా చెప్పొచ్చు కదా. ఎందుకు చెప్పలేకపోయిందంటే ఏంది, ఓడదాటితే ఓడమల్లన్న, ఓడ దిగితే ఏదో అంటారు కదా, బోడమల్లన్న, గిట్లనే ఉన్నది ఈ కథ, మీరు గుర్తు పెట్టుకోవాలి. అది సాధారణమైన విషయమే. పార్టీలు మారుతున్న లీడర్లు చెప్పులతో కొట్టాలన్న మాటలను ఎవరు కేర్ చేయరన్నారు. అధికారంలో ఉన్న పార్టీలోకి మారడం దేశమంతా జరుగుతున్న రొటీన్ ప్రాక్టీసేనని, గతంలో తమ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చాలామంది చేరారని, ప్రభుత్వాన్ని కాపాడుకోవడానికి ఆ చర్యలు పాల్పడక తప్పలేదని అన్నారు. కానీ పార్టీలు మారుతున్నప్పుడు పదవులకు రాజీనామా చేయడం నైతికత మాత్రమే కాక రాజకీయంగానూ ఒక బాధ్యత అని అన్నారు. కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి తమ ఇంటికి వచ్చే కలవడం సాధారణమైన విషయమేనని, తన కూతురు కాంగ్రెస్లో చేరే విషయంతో తనకు సంబంధం లేదన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతిలో కేసీఆర్తో పాటు ఆయన కుటుంబ సభ్యులు ఉంటే ఉండొచ్చని, కానీ ఆ విషయం తనకు తెలియదని కేశవరావు చెప్పుకొచ్చారు. మరి ఇక్కడ ఏం చెప్పిర్రు? ఉంటే ఉండొచ్చని, ఆ విషయం తనకు తెలియదు అని చెప్పిండు. కానీ ఇక్కడ ఏం చెప్పుకొచ్చిండు? ప్రధాన పోటీ కాంగ్రెస్ బీజేపీల మధ్య. ఈ పత్రికలు రాసిన విషయమే చెప్తున్నా, ఇక్కడ క్రియేటివిటీ లేదు, ఇంకేదీ లేదు, వాస్తవాలను వాస్తవంగా చెప్తా. ప్రధానమైన పోటీ కాంగ్రెస్ బీజేపీ మధ్యనే ఉన్నదట. బీజేపీ ప్రభంజనం ఎట్లాగూ దేశవ్యాప్తంగా ఉంటుంది, ఎందుకంటే ఇది పార్లమెంట్ ఎన్నికలు. పార్లమెంట్ ఎన్నికలు నీ ముఖమో నా ముఖమో పార్టీ ముఖమో చూసేది కాదు, జాతీయ స్థాయిలో దేశవ్యాప్తంగా చూస్తారు ఒకటి.
రెండోది, ఇక రాహుల్ గాంధీ గురించి పెద్దగా ఎక్కడా కూడా చర్చ లేదు. ఆయన గురించి ఆయన ఓటు వేస్తే ప్రధాని అయ్యే వ్యక్తి కాదు, ఏది కాదు. మరి కేశవరావుకు ఇంత నాలెడ్జ్ ఉందని, ఇంత పెద్ద గొప్ప వ్యక్తి కదా, మరి రాహుల్ గాంధీకి కూడా వేస్తే ఓటు మురిగిపోతుందని ఎందుకు చెప్పలే? ఇప్పుడు నేనేమంటున్నానంటే ప్రాంతీయ పార్టీలుగా జాతీయ పార్టీలుగా ఉంటాయి. భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలలో అవి సర్వసాధారణంగా ఉండడం బహుశా పెద్ద విచిత్రమేమీ కాదు. మరి కేశవరావు మాట్లాడిన తీరెట్లున్నదంటే, రాహుల్ గాంధీ వ్యక్తిత్వాన్ని ప్రధాని నరేంద్ర మోడీ ప్రజాదరణ చూసి ఓటేస్తారు. కేసీఆర్ అనే వ్యక్తి ప్రజాదరణ, కేసీఆర్ అనే వ్యక్తి పార్టీ, కేసీఆర్ అనే వ్యక్తిత్వాన్ని చూసి ఓటు వెయ్యరు అనేది డైరెక్ట్ చెప్పిండు. ఎందుకంటే తను ఆ పార్టీలో ఉన్నప్పుడు తనకు పెద్ద గుర్తింపు లేదు. ఆ పార్టీకి సంబంధించి కేసీఆర్, హరీష్ రావు ఆ కవిత మాత్రమే కనబడ్డారు అనేది ఇప్పుడు వెళ్ళగక్కుతున్నాడు. నిజంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీ కష్టకాలంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అనే ఒక వ్యక్తి ఉంటారు, అతని హీరో అనొచ్చు. నిజంగా చెప్తున్నా, సీటు కోసమో దేనికోసమో కాదు, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కార్యకర్తతో పాటుగా సమానంగా కూడా నేనున్నాననే ధైర్యం ఆయన ఇచ్చిండు. కానీ పార్టీలో ఉండి పార్టీ గురించే కేసీఆర్ ఫ్యామిలీ తప్పు చేస్తే చేయొచ్చు, దాంట్లో ఏముంటుంది అంటూ కేశవరావు చెప్పుకొచ్చిండు. అంటే బీఆర్ఎస్ పార్టీలో ఒక రకమైన అలజడి ఉందా లేదా అనేది మీరు అందరూ ఆలోచించాలి. ఎందుకు నేను చెప్తున్నానంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా